మనకి భార్య ప్రేమ కంటే, భర్త ప్రేమ కంటే, గురువుల ప్రేమల కంటే, చివరికి దేవుడి ప్రేమ కంటే కూడా ముఖ్యమైనది ఒకటి ఉందండి. మన నుంచి ఏమీ ఆశించని ప్రేమ. నువ్వు అందంగా ఉన్నా లేకపోయినా, నీకు ఐశ్వర్యం ఉన్నా లేకపోయినా, నీకు చదువు వచ్చినా రాకపోయినా, నీకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా, ఎవరు నీతో ఉన్నా, ఎవరు నిన్న మధ్యలో విడిచిపెట్టి వెళ్ళినా కన్నా, నిన్ను కన్నందుకు, నిన్ను ఈ భూమి మీదకి తెచ్చినందుకు నేను ఒక ఉన్నాను రా, నీకు కూడా ఉంటా అనగలిగింది ఈ ప్రపంచంలో తల్లి ఒక్క.
ప్రయత్నించండి. ప్రయత్నిస్తే కానీ ఏది రాదు. అది నడకైనా, పరుగైనా, డబ్బైనా, ఇంకేదైనా. ఒక్కసారి ట్రాక్లో పడ్డారంటే చాలు, మీ జీవితమే ఊహించనంతగా మారిపోద్ది. కాబట్టి ఎవరేమనుకున్నా, మీతో ఎవరు కలిసి రాకున్నా, మీ గమ్యం చేరే వరకు పట్టుదలతో ప్రయత్నిస్తూనే ఉండండి. మీ ప్రయత్నం చూసి విజయం కూడా మీకు దాసోహం అవ్వాలి.
కాబట్టి ఈ మనిషి జన్మకి మోక్షం అనేది ఎలా లభిస్తుందంటే మనం చేసే సేవను బట్టే. అలాగే మనం యవనం నుంచి, చైల్డ్హుడ్ నుంచి యవనంకి వస్తాం, యవనం నుంచి ముసలితనానికి వస్తాం. తర్వాత ప్రతి ఒక్కరికి ఎలాగైతే జననం ఉంటుందో అలా మరణం మరణం కూడా ఉంటుంది, ఎప్పుడో ఎప్పుడు తెలియదు మనకి. కాబట్టి ఈ మధ్యకాలంలో మనం ఏం చేసాం, మన జీవితంలో ఏం సాధించాం అని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ సర్టిఫికేట్స్, మెడల్స్ మనకు కనబడతాయి. అంటే ఒక ఇన్స్పిరేషన్ అన్నమాట. నేను ఎవరో మీరెవరో తెలియదు, నేను నేను బెస్ట్ ఆఫ్ వరల్డ్ మనం మాట్లాడుకున్నాం. కానీ ఒక motherterisa పేపర్ మీద మనం అందరం ఇక్కడ కలుసుకున్నాము. కలుసుకున్నందుకు ఈ అవార్డుతో ఇంకా మనకి బాధ్యత ఇంకా బాగా పెరిగి రేపు పొద్దున్న ఉగాది పురస్కారాలు అవనివ్వండి, ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అవనివ్వండి, కళా కళాజ్యోతి పురస్కారాలు అవనివ్వండి, గవర్నమెంట్ ఇచ్చే ఏ అవార్డుకైనా సరే మన సంస్థ నుంచి మన పేరు మనం నామినేట్ చేస్తాం. అంటే అందులో అప్లికేషన్.
ప్రతి అడుగు ఒక యుద్ధమే, ఆ గెలుపే నీ గమ్యం. నీలో గల ధైర్యమే నిన్ను నడిపించే సైన్యం. ఎదలో సంకల్పమే నీ ఆయుధమను.
నీ ప్రయత్నంలో లోపం లేకుంటే నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. నువ్వు ప్రయత్నమే చేయకుంటే నిన్ను ఎవరూ పట్టించుకోరు.